శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో వెలిసిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రావణ మాస మహోత్సవాలలో భాగంగా మొదటి శనివారం కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో అర్చకులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆలయంలో భక్తుల సౌకర్యం ఏర్పాటు చేసిన అన్ని సౌకర్యాలను పరిశీలించారు. భక్తులు ఏ విధమైన ఇబ్బందులు పడకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. అనంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదానాన్ని భక్తులకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం త్రివిక్రమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమో నమః. ఓం పుష్పైః సమర్పయామి. ఆవాహిత శ్రీ ఆంజనేయ స్వామి దేవతోభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. సింధూరతిలకం సమర్పయామి. దీర్ఘాయుష్మాయుష్మాన్ భవతి, దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ ప్రాప్తిరస్తు. పరిపాలన దక్షత దిగ్విజయ ప్రాప్తిరస్తు. పరిపాలన దక్షత దిగ్విజయ ప్రాప్తిరస్తు. పరిపాలన దక్షత దిగ్విజయ ప్రాప్తిరస్తు.
రా అయ్యో రా స్వామి, ముందరికి రా అన్న, చూడతాను నువ్వేం.
పుష్పాల శ్రీరాములు, గజలరెడ్డిపల్లి అన్నదానానికి 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. గురుమూర్తి 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. భాస్కర్ నాయక్ 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఎన్ ఆర్జీ 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. రవీంద్ర నాయక్, రెడ్డివారిపల్లి తాండా 200 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. రాఘవేంద్ర సాహిత్య, అనంతపురం అన్నదానానికి 216 రూపాయలు సమర్పించారు. కె శ్రీనివాసులు, పుట్టపర్తి అన్నదానానికి 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. కె శివరెడ్డి 105 రూపాయలు సమర్పించారు.
ఏసప్ప చిన్నక్క అన్నదానానికి 200 రూపాయలు సమర్పించారు. ఎం రామాంజనేయులు రామాపురం 100 రూపాయలు సమర్పించారు. మంజు 100 రూపాయలు సమర్పించింది. ఒక ఆంజనేయ స్వామి భక్తురాలు 200 రూపాయలు సమర్పించింది. వారికి.